అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ హుజూరాత్ 17వ వివరణ 1 వరకు. అయితే దీని పట్ల ఏకాభిప్రాయం ఉన్నట్లు దావా చేయడం సరైనది కాదు. ఇస్లాం ధర్మశాస్త్రవేత్తల ఒక పెద్ద వర్గం, ఇందులో అగ్రగణ్యులైన పండితులు ఉన్నారు, మరో విధంగా అభిప్రాయపడుతోంది. ఎదురు తిరిగేవారు న్యాయబద్ధమైన నాయకత్వానికి ఎదురు తిరిగిన సందర్భంలోనే వారిని బాగీ తిరుగుబాటుదారులుగా పరిగణిస్తున్నారు. దౌర్జన్యపరులు, అత్యాచారులైన నాయకులకు వ్యతిరేకంగా సంస్కార ప్రియులు ఎదురు తిరగడాన్ని వారు దివ్య ఖురాన్ పరిభాషను అనుసరించి బగావత్ తిరుగుబాటుగా అభివర్ణించరు. వారికి వ్యతిరేకంగా పోరాడటాన్ని విద్యుక్త ధర్మంగా పేర్కొనరు. ఇమాం అబూ హనీఫా పంధా ఇటువంటి యుద్ధం గురించి అందరికీ తెలిసిందే. అబూబకర్ జస్సాస్ అహకముల్ ఖురాన్లో స్పష్టంగా రాశారు. ఇమాం గారు ఇటువంటి యుద్ధాన్ని ఎదురు తిరగడాన్ని ధర్మసమ్మతం మాత్రమే కాదు, అనుకూల పరిస్థితుల్లో తప్పనిసరి అయినదిగా భావించేవారు. సంపుటి 1 పుటా 81, సంపుటి 2 పుటా 39. బనీ ఉమయ్యాకు వ్యతిరేకంగా జైద్ బిన్ అలీ ఎదురు తిరగడాన్ని ఆయన స్వయంగా ధన సహాయం చేయడమే కాదు, ఇతరుల్ని దాన్ని ఉపదేశించారు. అల్ జస్సాస్ సంపుటి 1 పుటా 81. మన్సూర్కు వ్యతిరేకంగా నఫ్సే జకియా చేసిన తిరుగుబాటును ఆయన సమస్త కార్యకలాపాలలో తల భాగం పంచుకొని సమర్థించారు. ఈ పోరాటాన్ని ఆయన తిరస్కారులకు వ్యతిరేకంగా చేసే జిహాద్ కన్నా ఘనమైనదిగా పరిగణించారు. అల్ జస్సాస్ సంపుటి 1 పుటా 81. మునాఖిబ్ అబీ హనీఫా ఖర్దరి సంపుటి 2 పుటా 71, 72. ఇంకా హన్ఫీ ఫుకహా ధర్మవేత్తల పంధా కూడా ఇమాం సర్ఖ్సీ తెలిపినది కాదు. ఇబ్ను ఇమాం హిదాయాకు రాసిన టీకా గ్రంథం ఫతహుల్ ఖదీర్లో ఇలా రాశారు. ధర్మవేత్తల పరిభాషలో బాగి తిరుగుబాటుదారు అంటే సత్యవ్రతుడైన ఇమాం విధేయతను కాదన్నవాడే. హంబలీ విద్వాంసులలో ఇబ్ను అకీల్, ఇబ్నుల్ జౌజీ ప్రకారం న్యాయబద్ధం కాని నాయకునికి వ్యతిరేకంగా చేసే తిరుగుబాటు ధర్మసమ్మతమైనదే. దీనికి హజరత్ హుసేన్ రజియల్లాహ చేసిన తిరుగుబాటును నిదర్శనంగా పేర్కొంటారు. అల్ ఇన్సాఫ్ సంపుటి 10 బాబ్ కితాల్ అహలుల్ బగి. ఇమాం షాఫీ కితాబుల్ ఉమ్లో న్యాయబద్ధమైన నాయకత్వానికి ఎదురుగా యుద్ధం చేసిన వాణ్ణి బాగి అని అంటారు. సంపుటి 4 పుటా 135.
ఇమాం మాలిక్ పంధా అల్ ముదవ్వనలో ఇలా ఉటంకించబడింది: తిరుగుబాటు చేసిన వారు న్యాయబద్ధమైన నాయకత్వానికి ఎదురుగా యుద్ధం చేయడానికి బయలుదేరితే వారికి ఎదురుగా పోరాటం జరపబడుతుంది. సంపుటి 1 పుట 407. ఖాజీ అబూబకర్ ఇబ్నుల్ అరబీ అహకముల్ ఖురాన్లో ఆయన చెప్పిన ఈ మాటను ఉటంకించారు. ఎవరైనా ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ వంటి న్యాయశీలుడైన నాయకునికి వ్యతిరేకంగా ఎదురు తిరిగినప్పుడు దాన్ని వారించడం తప్పనిసరి. ఇతర విధమైన నాయకుడు అయినట్లయితే అతన్ని పరిస్థితులకు వదిలివేయాలి. అల్లాహ్ మరో దౌర్జన్యపరుని ద్వారా అతన్ని శిక్షిస్తాడు. తరువాత మరో మూడవ అత్యాచారి ద్వారా వారి ఇరువురిని శిక్షిస్తాడు. మరో మాట ఇమాం మాలిక్ చెప్పినట్టుగా ఆయన ఇలా ఉటంకించారు: ఒక ఇమాం చేతి మీదుగా బయట ప్రమాణం చేసినట్లయితే అతను న్యాయబద్ధమైన నాయకుడైతే అతని సోదరులు అతనికి ఎదురు తిరిగి నిల్చున్నప్పుడు వారితో పోరాడాలి. పోతే మన కాలం నాటి నాయకుల మాటకు వస్తే వీరికి ఎటువంటి భయత్ ప్రమాణం చెల్లదు. వీరి భయత్ బలవంతాన చేయించినది. ఇంకా మాలికీ పంధాను అనుసరించే విద్వాంసుల పంధా అయిన సెహనున్ను ఉటంకిస్తూ హాజీ అబూబకర్ చెప్పినది ఇది: యుద్ధమైతే కేవలం న్యాయబద్ధమైన నాయకునితో పాటు కలిసి చేయవలసిందే. న్యాయబద్ధమైన తొలి ఇమాం అయినా లేదా అతనికి వ్యతిరేకంగా ఎదురు తిరిగిన నాయకుడైనా కానీ ఇరువురూ న్యాయబద్ధమైన వారు కాకపోతే ఇద్దరికీ దూరంగా మెలగాలి. అయితే మీ ప్రాణాల మీదికి వచ్చినప్పుడు లేదా ముస్లింలు అత్యాచారానికి గురవుతున్నప్పుడు రక్షణ కోసం పోరాడండి. ఈ పంధాల వివరాలు ఉటంకించిన తర్వాత హాజీ అబూబకరే సత్యసంధులు తమ కొరకు నాయకులుగా ఎన్నుకున్న న్యాయబద్ధమైన నాయకులతో పాటు కలిసి మాత్రమే మేము యుద్ధం చేస్తాము అని అంటారు. తిరుగుబాటు చేసేవారు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నట్లయితే, వారి వెనుక పెద్ద సముదాయం ఏదీ లేకపోతే, వారి వద్ద పెద్దగా యుద్ధ సామాగ్రి కూడా లేకపోతే వారికి తిరుగుబాటు చట్టం వర్తించదు. వారి విషయంలో సాధారణ శిక్షాస్మృతిని అనుసరించి ప్రవర్తించబడుతుంది. అంటే వారు హత్య చేసినట్లయితే ఖిసాస్ విధించబడుతుంది. ధన నష్టం కలిగించినట్లయితే దానికి నష్టపరిహారం విధించబడుతుంది. తిరుగుబాటు చట్టం కేవలం పెద్ద సంఖ్యాబలం, యుద్ధశక్తి, ఆయుధశక్తి ఉన్నవారు ఎదురు తిరిగినప్పుడే వర్తిస్తుంది. ఎదురు తిరిగిన వారు కేవలం తమ కలుషిత విశ్వాసాలు లేదా ప్రభుత్వం, దాని నాయకునికి వ్యతిరేకంగా తిరుగుబాటు ధోరణి, వైషమ్య పూరిత భావాలను వ్యక్తపరుస్తున్నంత కాలం వారిని ఖైదు చేయడం కానీ హతమార్చడం కానీ జరగదు. వారికి వ్యతిరేకంగా యుద్ధం చేయడం అన్నది వారు ఆచరణాత్మకంగా సాయుధ తిరుగుబాటు చేసినప్పుడు, రక్తపాతం ప్రారంభించినప్పుడు మట్టుకే జరుగుతుంది. అల్ మబ్సూత్, బాబుల్ ఖవారిజ్, ఫతహుల్ ఖదీర్, బాబుల్ బగావత్, అహకముల్ ఖురాన్, జస్సాస్.
తిరుగుబాటుదారులకు వ్యతిరేకంగా యుద్ధం ప్రారంభించే ముందు దివ్య ఖురాన్ బోధన ప్రకారం తిరుగుబాటు వైఖరిని వదిలి న్యాయబద్ధమైన పద్ధతిని అవలంబించవలసిందని వారికి సందేశం పంపడం జరుగుతుంది. వారికి ఏమైనా సందేహాలు, అభ్యంతరాలుంటే వాటిని నివారించడానికి, వారిని బోధపరచడానికి ప్రయత్నించడం జరుగుతుంది. అప్పటికీ వారు మానుకోకపోతే, యుద్ధం వారి పక్షాన ప్రారంభమైతే అప్పుడు వారికి వ్యతిరేకంగా ఆయుధం ఎత్తడం జరుగుతుంది. ఫతహుల్ ఖదీర్ అహ్కముల్ ఖురాన్ జస్సాస్. తిరుగుబాటుదారులతో పోరులో పాటించే నియమాలు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చిన విషయాల ఆధారంగా రూపొందాయి. వాటిని మహానీయ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహ్ ఉటంకించినప్పుడు హాకిం బజ్జార్ అల్ జస్సాస్ ఉల్లేఖించారు. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం మహానీయ అబ్దుల్లా బిన్ మసూద్ రజీని అడిగారు, ఇబ్ను ఉమ్ము అబ్ద్ దాసుని తల్లి కుమారుడా, ఈ సముదాయంలో తిరుగుబాటుదారులను గురించి అల్లాహ ఆదేశమేమిటో తెలుసా అని. ఆయన అల్లాహకు అల్లాహ సందేశహరునికే బాగా తెలుసు అని విన్నవించుకున్నారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, వారి క్షతగాత్రులపై చేయెత్తరాదు, వారి ఖైదీలను చంపరాదు, వారిలో పారిపోయే వారిని వెంబడించరాదు, వారి సొమ్మును యుద్ధప్రాప్తిగా పంపకం చేసుకోరాదు. ఈ నియమావళికి మరో మూలాధారం సమస్త ధర్మశాస్త్రవేత్తల విశ్వసించినది హజరత్ అలీ రజీ అల్లాహ్ సెలవిచ్చిన విషయం. ఆయన ఆచరణ, ఆయన జమల్ యుద్ధంలో గెలిచిన తర్వాత ఇలా ప్రకటన చేశారు, పారిపోయే వారిని వెంబడించకండి, గాయపడిన వారిపై దాడి చేయకండి, బందీలైన వారిని చంపకండి, ఆయుధాలు పడవేసిన వారికి ఆశ్రయం ఇవ్వండి, జనుల ఇండ్లల్లోకి చొరబడకండి, మహిళలపై చెయ్యెత్తకండి, వారు మిమ్మల్ని తిట్టినా సరే. ఆయన సేనలోని కొందరు ఎదుటి వర్గం వారిని వారి భార్యా పిల్లల్ని బానిసలుగా చేసుకుని పంచిపెట్టాలని కోరారు. దానికి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం రజీ అల్లాహ్ ఆగ్రహదగ్రులై ఇలా ప్రశ్నించారు, మీలో ఉమ్ముల్ మూమినీన్ విశ్వాసుల మాతృమూర్తి హజరత్ ఆయిషా రజీ అల్లాహని తన వాటా కింద ఎవరు తీసుకోదలిచారో చెప్పండి. హజరత్ అలీ రజీ అల్లాహ సత్సంప్రదాయాన్ని అనుసరించి తిరుగుబాటుదారుల సొమ్ముకు సంబంధించిన ఆదేశం ఏమిటంటే, వారి సొమ్ము అది వారి సైన్యంలో దొరికినదైనా వారు వదిలిపెట్టగా వారి ఇండ్లల్లో ప్రాప్తమైన అయినా వారు బ్రతికి ఉన్న హతులైపోయినా ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని యుద్ధప్రాప్తిగా పరిగణించడం జరగదు, దాన్ని సేనలో పంచిపెట్టడము జరగదు. అయితే నష్టపోయిన సొమ్ముకు పరిహారం ఉండదు. యుద్ధం ముగిసిన తర్వాత, తిరుగుబాటు బలహీనమైపోయిన తర్వాత వారి సొమ్ము వారికే తిరిగి ఇచ్చివేయబడుతుంది.
వారి ఆయుధాలు, వాహనాలు యుద్ధరంగంలో చేజిక్కితే వాటిని వారికి వ్యతిరేకంగా ప్రయోగించడమైతే జరుగుతుంది.